హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో ఫైనల్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో ప్రిన్స్ yawar, shivaji, Priyanka పాల్గొన్నారు. సంచాలకులుగా పల్లవి prasanth, Shobha shetty వ్యవహరిస్తున్నారు. ఈ టాస్క్లో భాగంగా హౌస్ మేట్స్కు బాణం టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇంటి సభ్యులు బ్యాలెన్స్ చేసుకుంటూ గురి చూసి బాణాన్ని ఎక్కుపెట్టాలి. ఈ గేమ్లో ప్రిన్స్ yawar విన్నర్ అయ్యాడు. ఇప్పటికే వరుసగా మూడు టాస్క్లు గెలిచి yawar నాలుగో టాస్క్లోనూ విజయం సాధించిన తన సత్తా చాటాడు. దీంతో ఫ్రీ ఎవిక్షన్ పాస్ yawar చేతికి వచ్చేసింది. అయితే ఈ పాస్ తీసుకోవడానికి నానా తంటాలు పడుతుంది రతిక. ఎవిక్షన్ పాస్ తనకు ఇస్తే ప్రిన్స్ కాలు కూడా మొక్కుతా అని అంటుంది రతిక పాప. కానీ తను కష్టపడి గెలుచుకున్న పాస్ను రతికకు ఇచ్చేందుకు yawar అసలు ఒప్పుకోవడం లేదు. వీళ్ళిద్దరు గొడవ ఇలా ఉంటే ఈ టాస్క్ విషయంలో shivaji శోభ మధ్య కూడా పెద్ద గొడవ జరిగింది. శోభ తనను కావాలనే టార్గెట్ చేస్తుంది. shivaji మండిపడ్డాడు. బిగ్ బాస్లో లేని రూల్స్ పెడుతూ తనను గేమ్ నుంచి తప్పించాలని ప్లాన్ చేస్తుందని సీరియస్ అయ్యాడు. Priyanka కు ఎలాగైనా ఆ ఎవిక్షన్ పాస్ ఇచ్చేందుకే ఇలా ఫేవరిజం చేస్తుందని ఫైర్ అయ్యాడు. సంచాలకులుగా ఎలా ఉండాలో రైతు బిడ్డను చూసి నేర్చుకోమని శోభాకు గట్టిగా క్లాస్ పీకాడు shivaji. ప్రస్తుతానికి అయితే ఎవిక్షన్ పాస్ ప్రిన్స్ చేతికి వచ్చింది. మరి అతనికే పాస్ ఉంటుందో లేక ఉల్టా పుల్టా అని బిగ్ బాస్ వేరే ఏదైనా ట్విస్ట్ ఇస్తాడో చూడాలి.